నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. నాయకుడు అంటే పైసలతోనో లేకపోతే ప్రలోభాలతోనో వంశపారంపర్యంగానో రావడం కాదు. నాయకుడు అంటే ప్రజల గుండెల్లో ఉండాలి, కార్యకర్తల మనస్సుల్లో ఉండాలి. ఆయన పేరు వినబడగానే ఒక్కసారిగా ఆ ఏమంటారు అరుపులు, కేకలు, ఈలలతో గగ్గోలు పెట్టాలి. అదే నిజమైన నాయకుడిని నాయకుడిగా నిలబెట్టిన వైనంగా మారుతుంది. తమిళనాడు ఎన్నికలలో annamalai ఒక ప్రభంజనం అని చెప్పొచ్చు. ప్రాంతీయవాదం కంటే జాతీయవాదం గొప్పది అంటూ అక్కడున్న ద్రవిడవాద సిద్ధాంతాన్ని పక్కకు నెట్టిస్తూ భారతీయ భావజాలాన్ని, జాతీయవాదాన్ని నిలబెట్టడంలో ప్రజలు భాగస్వామ్యం కావాలని పరితపించిన నేత. అటు డిఎంకేని, అన్నా డిఎంకేని వాళ్ళ అవినీతి చిట్టాలను బయట పెడుతూ అవినీతి మచ్చలేని ఒక నాయకుడిగా తనను తాను నిరూపించుకుంటూ ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ఎన్నికలు జరిగినా annamalai ప్రచారం చేస్తే తిరుగుండదు అనిపించుకొని అనిపించుకున్న ఒక నేత. అంతేకాదు, ఆ పదవులు ముఖ్యం కాదు, ప్రజాసేవ చేయాలి అని అంటే మనస్సులో ఉండాలి. రాష్ట్ర అధ్యక్షుడి పదవి పోయినా కూడా బీజేపీలో భాగంగా తాను ప్రజలకు ఏం చేయాలో అది చేయగలను, చేసి చూపిస్తాను అన్న నేత. అందుకే రాష్ట్ర రాజకీయాల్లో కాదు, annamalai లాంటి వ్యక్తి దేశ రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం ఉంది అంటూ ప్రధాని మోదీతో పాటు అమిత్ షా గారు కూడా అనేక సందర్భాల్లో మాట్లాడారు. ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు త్వరలోనే దేశ రాజకీయాల్లో annamalai ఒక కీలక వ్యక్తిగా కీలక రోల్ పోషించనున్నట్లు కూడా తెలుస్తోంది.